అందరికీ నమస్తే. నేను ఇప్పుడు కొరియాలో ఒక మంచి చికెన్ రెసిపీ ఒకటి చూపిస్తాను, చూడండి ఎలా తింటారో. ఎటువంటి మసాలాలు లేకుండా దాన్ని చేస్తారు. మా యూనివర్సిటీలో ఈ చెట్లు అయితే చాలా బాగుంటాయి చూడ్డానికి. చూడండి, చలికాలంలో ఈ విధంగా కలర్ మారి చాలా బాగుంటాయి. కొన్ని చెట్లు అయితే అప్పుడే సగం రాలిపోయినాయి. బట్ ఇలాంటి ఆకులు ఉన్న చెట్లు అయితే రకరకాలుగా ఉంటాయి. ఇక్కడ ఒక ఆరేడు చెట్లు ఉన్నాయి, చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి. ఇప్పుడు మ్యాక్సిమం టెంపరేచర్ పగలపూట 13, 14 ఉంటుంది. తెల్లవారుజామున 2, 3, ఒకసారి -1, -2 కూడా చూపిస్తుంది. ఈ నవంబర్ అయిపోయిందంటే ఇంకా తగ్గిపోతాయి అన్నమాట టెంపరేచర్స్. పగలపూట కూడా 10 లోపలే వచ్చేస్తాయి. ఒక్కోసారి పగలు రాత్రి రెండు కూడాను నెగిటివ్లోనే ఉంటాయి కొద్ది రోజులు. మామూలుగా అయితే ఈ టైంకి టెంపరేచర్లు ఇంకా బాగా డౌన్ అవ్వాలా, కానీ ఈ సంవత్సరం ఎందుకో కొద్దిగా లేట్గా వింటర్ స్టార్ట్ అయింది. ఈ చలికాలంలో మనకు యూనివర్సిటీలో బాగా వెచ్చగా ఉండాలంటే గ్యాస్ కావాలన్నమాట. ఇక్కడ రాశారు చూసారా గ్యాస్ అని, ఇది గ్యాస్ పైప్ లైన్ ఉండే ప్లేస్ అనమాట. ఈ విధంగా మార్క్ వేసి పెట్టింటారు. ఏదైనా ప్రాబ్లం వస్తే ఇక్కడ చెక్ చేస్తారనమాట, లైన్ ఎక్కడుంది అని చూసుకొని. ఇలా స్ట్రైట్గా ఒక పైప్ లైన్ పోయినట్టుంది, ఆ పక్క కూడా ఇదే మార్క్ ఒకటి ఉంది. కొరియాలో ఇండ్లకు కూడాను గ్యాస్ కనెక్షన్ పైపులే ఉంటాయన్నమాట, నీళ్ళ పైపుల మాదిరిగా. బిల్లు కూడా మనకి కరెంటు బిల్లు వచ్చినట్టు నెలకు వచ్చేస్తుంది. మనం వాటిని పే చేయాల్సి వస్తుంది. మనం క్రెడిట్ కార్డుకి లింక్ చేస్తే ఆటోమేటిక్గా గ్యాస్ బిల్లు కానీ ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ ఆటోమేటిక్గా మంత్కి కట్ అయిపోతూ ఉంటాయి. ప్రతి ఇంటికి కూడాను గ్యాస్ పైప్ లైన్స్ ఉంటాయి, సిలిండర్స్ అయితే ఉండవు. వాళ్ళు మంత్లీ ఒకసారి వచ్చి ఆ విధంగా చెక్ చేస్తుంటారు అనమాట. మంత్లీ కాదు, ఎప్పుడన్నా 2 నెలలకు 3 నెలలకు ఒకసారి వచ్చి ఎక్కడన్నా లీకేజెస్ ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి ఆ కంపెనీలో వచ్చి చెక్ చేస్తూ ఉంటారు. మన ఇండ్లలో కూడా చలి నుండి తప్పించుకోవాలంటే గ్యాస్ ద్వారానే ఫ్లోర్ని హీట్ చేస్తారనమాట. వాటర్ హీట్ అయిన తర్వాత మన ఇల్లు అంతా కూడాను బాగా వేడిగా ఉంటుంది. ఫ్లోర్ హీట్ అయితే ఇల్లు కూడా బాగా వేడిగా అవుతుంది. ఇంకా ఈ చలికాలం మనకి బాగా ఉండే, అంటే మనకు బాగా రుచిగా ఉండే ఒక కొరియన్ ఫుడ్ మా యూనివర్సిటీలో మాకు డిన్నర్కి ఇచ్చారనమాట ఈవినింగ్. అది చూపిస్తాను చూడండి. నేను ఇప్పుడు చూపించే కొరియా రెసిపీకి కావాల్సినటువంటి చికెన్ని మనకు షాపుల్లో కూడా అమ్ముతారు. యాక్చువల్గా కొరియాలో చికెన్ని కేజీల లెక్క అమ్మరు అనమాట. అంటే మనకు అర్ధ కేజీ, కాల్ కేజీ అని అడిగితే ఇవ్వరు, కోడి కోడే కొనుక్కోవాలా. నేను మీకు చాలాసార్లు చూపించింటాను. ఇప్పుడు నేను చూపించే కొరియన్ రెసిపీకి కావాల్సినటువంటి కోడి సైజు కూడాను కొరియాలో దొరుకుతుంది. దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ కూడాను షాపులో మనకు అన్నీ దొరుకుతాయి అనమాట. మనం కూడా ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
నేను మొన్న ఒకసారి షాప్కి వెళ్ళింటే షాప్లో కోళ్ళను ఈ విధంగా కవర్లో ప్యాక్ చేసి పెట్టేశారు. చూడండి, ఇక్కడ కేజీ ఉండేది ఒకటి ఉంది, అదేవిధంగా 700 గ్రాములు ఉండేది ఒకటి ఉంది. అదేవిధంగా లెగ్ పీసు, బ్రెస్ట్ పీసు ఇవన్నీ కూడా సపరేట్గా ప్యాక్ చేసి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ చూడండి, కేజీ ఉందా, ఈ పక్కనే 700 గ్రాములది ఉంది. ఇప్పుడు నేను కొరియన్ రెసిపీ చూపిస్తానని చెప్పాను కదా, అలాంటి రెసిపీకి అయితే ఇలాంటి కోడి సరిపోతుంది అనమాట. ఈ 700 గ్రాములు ఉండే కోడి అయితే 360 రూపాయలు, ఇంకా కేజీ కోడి అయితే 420 రూపాయలు. రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ఆ 700 గ్రాములు తూకం ఉండే కోడిని మొత్తం ఇచ్చేస్తారు సంగేటాంగ్ అనే రెసిపీలో. బట్ మా యూనివర్సిటీలో అయితే సగం సగమే ఇస్తారనమాట. లాస్ట్ రోజు ఎప్పుడన్నా యూనివర్సిటీ క్లోజ్ ఉంటుంది కదా, సెమిస్టర్ లాస్ట్ రోజు, అప్పుడైతే మొత్తం కోడి ఇస్తారు. ఇలా షాపులు అయితే ఇలా రకరకాలుగా చికెన్ అయితే అమ్ముతూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్క మాంసం ప్యాకెట్ పైన కూడాను ఎక్స్పైరీ డేట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ప్యాకింగ్ డేట్ కూడా ఉంటుంది. ఆ లోపల దాన్ని మనము వాడుకోవాల్సి వస్తుంది. ఇంకా మనము కోడి మొత్తాన్ని ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇలాంటి చెక్కలు వేర్లులో వేసి ఉడకబెట్టుకొని తినేయచ్చు. చూడండి, అక్కడ మళ్ళీ బౌల్లో క్లియర్గా చూపించారు వాళ్ళు. అంటే ఎటువంటి మసాలాలు ఉండవు. ఇంకా వీటితో పాటు ఇక్కడ పోర్కు, బీఫ్ అన్నీ కూడా ఇలా ప్యాక్ చేసి అమ్ముతూ ఉంటారు. ఇంకా ఈ మధ్య అయితే మన తందూరి చికెన్ యొక్క రెసిపీకి సంబంధించినటువంటి ఏదో అమ్ముతున్నారు అనమాట. అవి కూడా బాగా దొరుకుతున్నాయి ఇప్పుడు. ఇంకా 700 గ్రాములు ఉండే ఒక కోడిని తీసుకొచ్చాను. చూడండి ఏ విధంగా ప్యాక్ చేశారో చూసారా. లోపల ఏమీ ఉండవు అనమాట, గుండెకాయ, లివరు అలాంటివి ఏమీ ఉండవు. జస్ట్ కోడి మాత్రమే ఉంటుంది. మనమే కట్ చేసుకోవాలి దీన్ని. ఇంకా సేమ్ ఇలాంటి కోడిని సగం కట్ చేసిందను మా యూనివర్సిటీలో మాకు డిన్నర్కి అయితే ఇచ్చారు. చూడండి, పక్కన నా ఫ్రెండ్ చాప్ స్టిక్స్తో ట్రై చేద్దాం అనుకుంటాడు తినడానికి, కానీ కుదరడం లేదు. కొరియా వాళ్ళైతే చాప్ స్టిక్స్తోనే నీట్గా ఒలుచుకొని తినేస్తారు. ఇంక ఇతనైతే కుదరదని చెప్పిందిను, ఇంకా మన పద్ధతిలోకి వచ్చేసి చేత్తోనే తింటా ఉన్నాడు. ఇంక ఇతనైతే ఆ తెల్లగడ్డని చాప్ స్టిక్స్తో పట్టుకున్నాడు, తింటున్నాడు చూడండి. అలాంటి స్టీల్ చాప్ స్టిక్స్ అయితే కొద్దిగా కష్టంగా ఉంటుంది. మామూలుగా వుడ్ అయితే కొద్దిగా ఈజీగా ఉంటాయి పట్టుకోవడానికి. ఇంకా ఎప్పటికైనా మన పద్ధతే బెటర్ కాబట్టి చేతులతోనే తినడం మంచిది. నేను కూడా ఫైనల్గా చేత్తోనే తిన్నాను. ఇలా మా యూనివర్సిటీలో సాయంత్రం డిన్నరు ఫ్రీగానే ఉంటుంది. సెమిస్టర్ టైంలోనే, హాలిడేస్ ఉన్నప్పుడైతే ఉండదు. ఏదో ఒక వెరైటీ కొరియన్ ఫుడ్ అయితే మాకు సాయంత్రము దొరుకుతూ ఉంటుంది, తింటూ ఉంటాము. చూడండి, కోడి సగం కోడి అనమాట, మధ్యలో కట్ చేసినారు. చూడండి, నీట్గా తెలుస్తుంది. ఆ ఎర్రగా ఉన్నట్టు రేగి పండ్లు నేను మా పొలంలో కూడా చాలాసార్లు చూపించుంటాను. దీనిలో మళ్ళీ తెల్లగడ్డలు వేశారు, కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నట్టున్నాయి. యాక్చువల్గా దీంట్లో ఇంకా జిన్సింగ్ రూట్ వేయాలా, అది కొద్దిగా ఎక్స్పెన్సివ్ కాబట్టి యూనివర్సిటీలో అయితే దాన్ని ఇవ్వలేదు. ఇంకా మా పక్కన ఫ్రెండ్ ఆ ఎముకని ట్రై చేస్తున్నాడు పట్టుకొని తిందామని. చూడండి, ఫైనల్గా చాప్ స్టిక్స్తో పట్టుకునేసాడు.
సో ఇలా తంటాలు పడుతుంటారు అనమాట చాప్ స్టిక్స్ వాడలేని వాళ్ళు. బట్ ఫైనల్గా నేను కూడా చేత్తోనే మొత్తము లాగించేశాను. చూడండి ఎలాగైపోయిందో, క్లీన్ అయిపోయింది. సగం కోడిని ఎటువంటి మసాలాలు లేకుండా హ్యాపీగా తినేయచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.